హలో అండి, tomato yendu royalu కూర tasty అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా కడిగి పక్కన పెట్టుకున్న ఎండు రొయ్యలు అనేవి మనం బాగా వేడైన ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్లో అనేది మనం వేసేసుకోవాలండి. ఇలా చూసారా, నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఆయిల్లో ఎండు రొయ్యలు అనేవి నీట్గా క్లీన్ చేసుకొని కొంచెంసేపు నానబెట్టుకుంటే అందులో ఉన్న ఇసుక కూడా మొత్తం పోతుంది. అప్పుడు మంచి క్లీన్ అయిపోతే అవి ఇలా వేడివేడి ఆయిల్లో వేసి నేను చూ వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతో తిప్పుకోండి. ఈ విధంగా తిప్పుకోవాలి. చూసారా, ఇలాగా రొయ్యలు అనేవి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉండాలి. పక్కన రొయ్యలు అనేవి మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. ఇలా సాల్ట్ వేస్తే ఆ సాల్ట్ అనేది కూడా రొయ్యలకి పట్టి రొయ్యలు అనేవి మంచి టేస్ట్ ఉంటాయి. కానీ సాల్ట్ అనేది మనం ముందే వేయకూడదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసుకుంటే రొయ్యలు కర్రీలో టేస్టీగా చాలా క్రిస్పీగా బాగుంటాయండి. ఇలాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ రెడ్ కలర్ వచ్చాక కొంచెం ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఎండు రొయ్యల్లో సాల్ట్ పసుపు వేసి ఇలా ఫ్రై చేసుకుంటే రొయ్యల కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూసారా, నేను చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం టైం తీసుకునేది, అలా అని చెప్పేసి హైలో పెట్టొద్దు మీరు. హైలో పెడితే రొయ్యలు అనేవి మాడిపోతాయి, టేస్ట్ కూడా అంత మంచిగా ఉండదు. చూసారా, ఈ విధంగా తీసి మనం పక్కన పెట్టుకోవాలండి రొయ్యలు ఫ్రై చేసినవి. నేను చూపిస్తున్నాను చూసారా, ఇలాగ ఆయిల్లో పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. చూసారా, మంచి కలర్ కూడా వచ్చేసాయి. ఇప్పుడు రొయ్యలు ఫ్రై చేసిన ఆయిల్లోనే ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. నేనైతే త్రీ ఉల్లిపాయలు తీసుకున్నానండి, చిన్న చిన్నవి కాబట్టి త్రీ తీసుకున్నా. మీడియం సైజు అయితే మీరు రెండు తీసుకుంటే సరిపోతుంది. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోండి కట్ చేసి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలు అనేవి కూడా ఇలాగా మంచిగా మగ్గిపోవాలి. ఇందులోకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను చేసేది కర్రీ కొంచెమే కాబట్టి ఒక స్పూన్ వేసుకున్నాను, నాకు సరిపోతుంది. ఇప్పుడు టొమాటోలు కూడా వేసుకోవాలి. నేను త్రీ టొమాటోస్ వేసుకున్నాను. మీకు కర్రీ ఎంత కావాలంటే అన్ని టొమాటోస్ వేసుకోండి. అలాగే రొయ్యలు కూడా కొంచెం ఎక్కువగా తీసుకుంటే టొమాటో కర్రీలో టేస్ట్ బాగుంటుంది. చాలా సింపుల్గా ఉంటుందండి కర్రీ. చూసారా, టొమాటోస్ కూడా అలా మంచిగా మగ్గిపోయాయి. ఇలా అడుగంటకుండా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటూ టొమాటోస్ అనేవి కూడా మంచిగా మగ్గిపోయేలా చూసుకోవాలండి.
టొమాటోస్ అనేవి కూడా మంచిగా మగ్గిపోతున్నాయి. చూసారా? ఈ విధంగా కలుపుకోవాలి మంచిగా, అడుగంటకుండా కలుపుకొని. ఇప్పుడు టూ స్పూన్స్ కారం అనేది వేసుకోవాలండి. మీకు స్పైసీ అంటే ఇష్టం ఉంటే కనుక త్రీ స్పూన్స్ వేసుకోండి, లేదు నార్మల్గా తినేవాళ్ళైతే టూ స్పూన్స్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకొని వేయించుకున్న ఎండు రొయ్యలు కూడా ఈ టొమాటోస్లో వేసేసి కలుపుకోవాలి. చూసారా? ఈ విధంగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి ఎండు రొయ్యలు టొమాటో కర్రీ. చాలామంది చాలా విధాలుగా చెప్తారు, కానీ ఇలా చేస్తేనే ఆ ఫ్లేవర్ అనేది కూడా మనకు తెలుస్తుంది. చూసారా? ఇలా ఆయిల్ అనేది కనిపిస్తుంది చూసారా కర్రీలో. ఏ కర్రీ అయినా సరే ఇలా ఆయిల్ అనేది రావాలండి. కొంచెం నీచు వాసన లేకుండా మన మసాలా పౌడర్ అనేది కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చూసారా? ఇప్పుడు మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలండి. మనం స్టార్టింగ్లో మాత్రమే సాల్ట్ వేసాము, ఇప్పుడు లాస్ట్లో మనకు టేస్ట్ తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాం. సరిపోకపోతే మీరు ఇంకొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అనేది మనం కారం వేసాక ఎప్పుడైనా ఒక ఫైవ్ మినిట్స్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి ఇలా ఉడికించుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూసారా? ఆయిల్ అనేది చూసారా ఎంత మంచిగా కనిపిస్తుందో, కర్రీ అనేది చూసారా ఎంత మంచిగా కలర్ వచ్చిందో. ఇలాగా కర్రీ చేసుకోవడం అండి చాలా ఈజీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks అండి.